కాంగ్రెస్ ను గెలిపిస్తే తెలంగాణలో చేసినట్టు చేస్తాం. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో cm revanth reddy. Rahul ప్రభుత్వం ఉంటే గుజరాత్ వాళ్ళు దోచుకోవడానికి రారు, మహారాష్ట్రలో కాంగ్రెస్ కూటమికే ఓటేయండ్రి, తెలంగాణలో చేసినట్టే 6 గ్యారంటీలు అమలు చేస్తాం. అవ్వ ఎట్లా నవ్వాలి నొల్లా? తెలంగాణలో 6 గ్యారంటీ అమలైనయా? కింద కామెంట్లలో పెట్టురు, జర చూస్తోలే ఎవరన్నా ఉంటే. 6 గ్యారంటీల గురించి మొన్ననే చెప్పిన మళ్ళా ఒక ఫ్రీ బస్సు పథకం తప్ప, ఆ ఫ్రీ బస్సు పథకం ఎట్లున్నదో మనం చూస్తానే ఉన్నాం. కానీ ఆ ఫ్రీ బస్సు పథకం తప్ప ఏ ఒక్క గ్యారంటీ అమలు కాలే, ఏ ఒక్క గ్యారంటీ అమలు కాలేదు. మళ్ళా ఫ్రీ కరెంటు కొడుతున్నాం, 500 రూపాయలకి గ్యాస్ బుడ్డి ఇస్తున్నాం అని చెప్పేసి మాట్లాడతారు. మొత్తం మీద అన్ని గ్యారంటీలు అమలు చేసినాము తెలంగాణలో అమలు చేసినట్టే కాంగ్రెస్ పార్టీని మహారాష్ట్రలో గెలిపిస్తే ఇక్కడ కూడా అన్ని అమలు చేసుకుంటా పోతామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు revanth reddy. తెలంగాణలో చేసినట్టే 6 గ్యారంటీలు అమలు చేస్తాం, మా సర్కారు వచ్చిన 25 రోజులలోనే 18,000 కోట్ల రుణమాఫీ చేసినాం. 25 రోజులలోనే 18,000 రుణమాఫీ అంటే డిసెంబర్ నుంచి ఆగస్టు దాకా ఈ 17,800 కోట్లు మాఫీ చేయడానికి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August అంటే 9 నెలల పొద్దుల 18,000 కోట్ల రుణమాఫీ చేసినామని చెప్పేసి, అంటే వాటిని 25 రోజులలోనే లెక్క పెట్టుకుంటా ఉన్నాడు. అంటే ఇప్పుడు 25 by 25 divided by 9 months లెక్క పెట్టురోళ్ళ అంటే ఎన్ని వస్తాయి? అంటే నెలకు 3 రోజులే అన్నట్టు. revanth reddy లెక్క ప్రకారము మనం నెలకు 30 రోజులను లెక్క పెట్టుకుంటాం కదా, నెలకు 3 రోజులే అన్నట్టు revanth reddy లెక్క ప్రకారం. 9 నెలలు పట్టింది. డిసెంబర్ 9 తారీఖు నాడు అధికారంలోకి రాగానే మొదటి సంతకం 2 లక్షల ఏకకాల రుణమాఫీ మీద పెడతా అని చెప్పేసి ఇయ్యల్న హరీష్ రావు బీఆర్ఎస్ నాయకులు ఒత్తిడి తీసుకొస్తే గాని, సవాళ్ళు ఇసిరితే గాని ఇలా రుణమాఫీ ముచ్చట ఎత్తలే. ఆ చేసింది కూడా ప్రతిపక్షం, ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ తీసుకొచ్చిన ఒత్తిడి వల్లనే చేసిండు revanth reddy. ఇలా 2 లక్షల రుణమాఫీ, 18,000 కోట్ల రుణమాఫీ అంటే మొన్ననేమో ఇవాళ 18,000 కోట్ల రుణమాఫీ వాళ్ళు వాళ్ళే దొరుకుతారు చూడుండ్రి. కాంగ్రెస్ సోషల్ మీడియాలనేమో 40 లక్షల ఖాతాలకు 31,000 కోట్ల రుణమాఫీ చేసినామని చెప్పేసి వాళ్ళే చెప్తారు. 18,000 కోట్ల రుణమాఫీ వాళ్ళు చెప్పిందే వాళ్ళే దొరుకుతుండ్రు. ఇంకా ఇక్కడ ఎవరు వేరేటోళ్ళు పట్టియాల్సిన అవసరం లేదు. వాళ్ళే చెప్పిండ్రు, వాళ్ళు చెప్పిన మళ్ళీ వాళ్ళే చెప్పి అప్పుడు చెప్పిన దానికి ఇప్పుడు చెప్పిన దానికి పొంతన లేకుండా చెప్పి వాళ్ళే పట్టుబడుతుండ్రు, వాళ్ళే దొరుకుతుండ్రు. ఇక్కడ ఇంకో వాళ్ళు పట్టియాల్సిన అవసరం లేదు. 25 రోజులల్లనే నువ్వు చేసింది 9 నెలల పొద్దు, నీకు 9 నెలల పొద్దు పట్టింది. ఆ 9 నెలల పొద్దు మొత్తం మీద కనీసము ఊసు కూడా తీయలే, రైతు రుణమాఫీ ఊసు కూడా తీయలేదు.
ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ ఒత్తిడి తీసుకొస్తే 9 నెలల పొద్దుల నువ్వు చేసిన 17,900 కోట్లు. ఈ 17,900 కోట్లను 25 రోజులలోనే చేసేసినామని చెప్పేసి మహారాష్ట్రలో డబ్బా కొట్టుకుంటా ఉన్నారు. మహారాష్ట్రలో మొత్తం మీద డబ్బా కొట్టుకుంటా తిరుగుతా ఉన్నారు ఓట్ల కోసం. చూడు ఎంత దిగజారుడు రాజకీయానికి దిగజారుతారో, అంతకు మించి దిగజారరు దిగజారరు అన్న ప్రతిసారి ఇంకా అంతకు మించి దిగజారుకుంటా మీరు డిసైడ్ అయింది రాంగ్ అని చెప్పేసి ప్రూవ్ చేస్తానే ఉంటారు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు. 9 నెలలు అంటే నెలకు 3 రోజులు అన్నట్టు, ఈడ 25 రోజులు చెప్తాండు. 25 రోజులలోనే 18,000 కోట్ల రుణమాఫీ చేసినామని చెప్పేసి 25 రోజులు చెప్తా ఉన్నారు. డిసెంబర్ 9 నుంచి ఆగస్టు 15 ఆగస్టు దాకా, ఆగస్టు 15 దాకా ఎన్ని రోజులు అయితే వల్ల అటు ఇటు పెట్టి 9 నుంచి 10 నెలల పొద్దు అవుతుంది కదా. ఈ 10 నెలల పొద్దును 25 రోజులుగా మార్చేసిండు revanth reddy. అంటే 25 × 10 కొట్టురిగా, అంటే నెలకు 2.5 రోజులు అన్నట్టు. అంతే. నెలకి ఎన్ని రోజులు ఉంటాయి తమ్ముడు? 30 రోజులు కదా, 30 రోజులు. మరి మన రేవంత్ అన్నేంది 2 రోజులు అని చెప్తాడు? నెలకు 2 రోజులే. 9 నెలల పొద్దులో 9 నెలల పొద్దు తీసుకున్నారు. అది కూడా ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ ఒత్తిడి తీసుకొస్తే గాని రైతు రుణమాఫీ చేయలే. ఇలా 25 రోజులలోనే 18,000 కోట్ల రుణమాఫీ. ఇంకా కాని రుణమాఫీ కాని రైతుల సంగతి ఏంది, వాళ్ళ ఊసేంది? రుణమాఫీ ముచ్చట పక్కకు పెడితే కనీసం రైతు భరోసా ఇచ్చిన పాపాన పోలే. డౌట్ ఉంటే తెలంగాణలోకి ఫోన్ చేసి అడుగుండ్రి ఫోన్ చేసి. మహారాష్ట్ర పబ్లిక్ తెలంగాణలోకి ఫోన్ చేసి అడుగుండ్రి మీరు ఓటేసే ముందు. మంచి సలహా ఇచ్చిండు revanth reddy. కాంగ్రెస్ పార్టీ పాలనా విధానం ఎట్లున్నది, కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన పాలన అందిస్తా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి మీరు ఓటేసే ముందు తెలంగాణలో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మహారాష్ట్ర పబ్లిక్ ఇటు ఫోన్ చేసి అడిగి మరీ ఓటేయాలి. మంచి సలహానే ఇచ్చిండు. అదాని ప్రధాని దోచుకుంటందుకే వస్తున్నారు. మరి ఇదేంది సారు? ఇప్పుడు ఈ వీడియో ప్లే చేస్తా. అదాని ప్రధాని దోచుకుంటందుకే వస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ అక్కడ మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడతాడు. ఇక్కడ మాత్రం రేవంత్ రెడ్డిని కలిసిన అదాని ఫౌండేషన్ నుండి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి 100 కోట్ల విరాళం చెక్కు రూపంలో అందజేసిన అదాని. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏం మాట్లాడతారు? చెక్కులు ఎందుకు అందిస్తారు, పైసలు ఎందుకు అందిస్తారు అంటే తర్వాత రాష్ట్రంలో సొరబడి ఆ కాంట్రాక్టర్ల రూపంలో పైసలన్నీ దొబ్బుకొని పోవడానికే సొరబడతారు అని చెప్పేసి ఇక్కడ రాహుల్ జీ మాట్లాడతారు. వినుర్రు ఒకసారి వీడియో.
हिंदुस्तान में 40-50 करोड़ रुपए कोई ऐसे फ्री में नहीं देता है।
आपने कभी देखा है कि फ्री में कोई 40 करोड़ रुपए, 50 करोड़ रुपए किसी को दे रहा है? नहीं, सौदा हुआ था, धारावी की जमीन का सौदा हुआ है। इसीलिए एमएलए को करोड़ों रुपए दिए गए। कहां से आए, किसने ऑर्डर दिया, पूरा देश जानता है, बोलने की भी जरूरत नहीं है। पूरा देश जानता है कि जिस पैसे से एमएलए खरीदे गए उसको बांटने का ऑर्डर किसने दिया। महाराष्ट्र का 6 साल का बच्चा जानता है।
ఏమంటాడు రాహుల్ గాంధీ? ఇండియాలో కోట్ల రూపాయలు ఉత్తగా ఎవరు పెట్టరు, విరాళాలు ఇవ్వరు, విరాళాలు ఇచ్చి ప్రాజెక్టులు తీసుకుంటారు, ఎమ్మెల్యేలను కొంటారు అని చెప్పేసి మరి ఇక్కడ 100 రూపాయలు 100 కోట్ల విరాళ చెక్కు రూపంలో అందజేసిండ్రు కదా అదాని ఫౌండేషన్ నుంచి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి. అక్కడ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ 200 కోట్ల విరాళాలు ఇచ్చి మెగా సంబంధించి మెగా కంపెనీలు ప్రాజెక్టులు కొట్టేసినాయి. మొన్న మనం చూసినాం మూసి సుందరీకరణకు సంబంధించి కానీ ఇంకా వేరే ప్రాజెక్టులకు సంబంధించి కానీ 200 ఇది ఏదంటారు స్కిల్ యూనివర్సిటీకి 200 కోట్ల విరాళం ఇచ్చి ప్రాజెక్టులు కొట్టేసినాయి. మరి ఇక్కడ 100 కోట్లు విరాళం ఇచ్చిండ్రు కదా, అంటే ఇప్పుడు ఆ 100 కోట్లు విరాళం ఇచ్చిండ్రు, ఇక్కడ revanth reddy తీసుకున్నాడు. మరి రాహుల్ గాంధీ కూడా అదే ఆరోపిస్తా ఉన్నాడు. ఇప్పుడు ఎవరికి వంత వాడుతున్నట్టు revanth reddy, ఎవరితోని దోస్తాన చేస్తున్నట్టు? ఇక్కడ అక్కడ మహారాష్ట్రలో పోయేమో దోసుకోవడానికి అదాని వస్తున్నాడు, మోడీ వస్తున్నాడు అని చెప్పేసి అక్కడ ప్రచారం మంచిగానే చేస్తారు. మరి ఇక్కడ వందల కోట్ల విరాళాలు ఎందుకు తీసుకున్నాడు? ఇప్పుడు రాహుల్ గాంధీ అంటుండు కదా, ఉట్టిగా ఎవరు విరాళాలు ఇవ్వరు, ప్రాజెక్టులు కొట్టేయడానికి, ప్రాజెక్టులు తీసుకోవడానికి, ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికే అని చెప్పేసి రాహుల్ గాంధీ ఉట్టిగా కోట్ల రూపాయలు ఎవ్వరు విరాళాలు ఇవ్వరు అని చెప్పేసి రాహుల్ గాంధీ ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నారు అదానికి. ఇక ఇక్కడనేమో revanth reddy ఆ విరాళాలు తీసుకుంటా ఉన్నారు. ఇక చెప్పుండ్రి, ఇక్కడనే కదా వాళ్ళు అడ్డంగా బుక్ అయింది, అడ్డంగా దొరికింది వాళ్ళే కదా. మా పనితీరుతో కేసీఆర్ పేరు వినబడకుండా ఆనవాళ్ళు లేకుండా చేసినాం. కేసీఆర్ పేరు ఏడ వినబడతలే సారు, ఆనవాళ్ళు లేకుండా ఏడ చేసినావు? ఆహా ఓహో, అంటే కేసీఆర్ను మెచ్చుకుంటాన్రు, నిన్ను తిడుతుండ్రు. ఆ తిట్టుకుంటేనే నువ్వు జనాలల్లో ఉన్నట్లు అనుకుంటానేమో, పగటి కలలు కంటానవేమో, భ్రమలల్లో ఉన్నవేమో. కేసీఆర్ పేరు నీ కాంగ్రెస్ నాయకుల నోట్ల నుంచే వస్తా ఉన్నది. కేసీఆర్ పాలన మంచుకున్నదని నీ కాంగ్రెస్ కార్యకర్తల నోట్ల నుంచే వస్తా ఉన్నది. ఇలా కేసీఆర్ పేరు వినబడకుండా కేసీఆర్ కోసం జనం ఎదురు చూస్తా ఉన్నారు, పల్లెలలో జనాలు ఎదురు చూస్తా ఉన్నారు. పోయి చూడు, తిరుగు, తెలుస్తుంది.
ఇలా కేసీఆర్ పేరు వినబడకుండా చేసినామని చెప్పేసి ఎక్కడ పనులు ఊసిపోని పసిపోరని అడిగినా కేసీఆర్ కిట్టు మీద ఆ వీడియో ఉంటే ఆ సీఎం ఒక పంపుర్రు లైవలన్న. కేసీఆర్ కిట్టు మీద కేసీఆర్ బొమ్మ ఉంటే తా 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 అని చెప్పేసి పాప మా తాత అంటే లేదు ఏడుస్తుంది. ఆ వీడియో ఎవరి దగ్గర నన్ను ఉంటే ఆ పంపిర్రా revanth reddy ట్విట్టర్కు పంపిర్రి, జర చూసుకొని మురుస్తారు. అదాని ప్రధాని దోచుకుంటుందుకే వస్తున్నారు. ధారావి భూమి మీద అదాని కన్ను పడ్డదే, అదాని అండతోనే కూటమి సర్కార్ను ఊలగొట్టిండ్రు. ముంబైని లూటు చేసేందుకే గుజరాత్ నుంచి వస్తున్నారు. మహారాష్ట్రలో చంద్రాపూర్ ఎన్నికల ప్రచార సభలో revanth reddy అని చెప్పేసి ఇక్కడ వార్త. మరి ఇక్కడికి ఎందుకు రప్పించినావు? తెలంగాణను లూటి చేసేందుకే అదానిని రప్పించినవా? తెలంగాణ నాగం చేసేందుకే అదానిని రప్పించినవా రేవంత్ అన్న? ఇవాళ చెప్పేటి మీరు ముందుగాల చెప్పినవి అన్నీ మర్చిపోతారు, మళ్ళీ మీరే దొరుకుతారు. ఇగో ఇట్లా అడ్డంగా బుక్ అవుతారు, బూమరంగా అవుతారు. మీరు చెప్పినవి మీ మెడకు చుట్టుకుంటాయి.